Saradhaga Kasepu మన తెలుగు కబుర్లు చెప్పుకుందాం. మాతృభాషను గౌరవిద్దాం, మన తెలుగుని ఆదరిద్దాం.
దేశ విదేశాలలో ఉన్న తెలుగు మిత్రులందరికీ స్వాగతం.
ఒక విషయాన్ని మన కళ్ళతో చూసినప్పుడు మాత్రమే నమ్మాలి, చెప్పుడు మాటలను విని నమ్మకూడదు అని పెద్దల మాట. కానీ ఒక్కొక్కసారి ఈ చెప్పుడు మాటలు మనం చూసే దృష్టిని కూడా ప్రభావితం చేస్తాయి. ఎలా అంటే, ఒక వ్యక్తి గురించి కానీ ఒక అంశం గురించి కానీ చెప్పుడు మాటలు వినటం వలన మనం ముందే ఒక అభిప్రాయానికి వస్తే అందులోని మంచి చెడులను మనం యథాతథంగా గ్రహించలేము. వారి మాటల ప్రభావంతోనే మనం ఆ అంశాన్ని చూస్తాము. ఈ మాటల ప్రభావం ఎంతగా ఉంటుందో మనం ఇప్పుడు ఒక చిన్న కథలో చూద్దామా? పూర్వం ఒక వ్యక్తి సంతకు వెళ్ళి యజ్ఞం కోసం ఒక మంచి మేకను ఎన్నుకొని తన గ్రామానికి తీసుకువెళ్తూ ఉంటాడు. అది గమనించిన నలుగురు దొంగలు అతని వద్ద ఉన్న మేకను కాజేయాలని ఒక పన్నాగం పన్నుతారు. ఆ నలుగురు దొంగల్లో ఒక దొంగ ఆ వ్యక్తిని సమీపించి, అయ్యా, మీరు ఈ నల్లని కుక్కని ఎందుకని తీసుకువెళ్తున్నారు? ఈ కుక్కతో మీకు పని ఏమిటి అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి, అయ్యో పిచ్చివాడా, ఇది కుక్క కాదు, నల్లని మేక. యజ్ఞం కోసం సంతలో కొన్నాను, దీన్ని కుక్క అంటావేంటి అని కొంత దూరం ముందుకు వెళ్ళాడు. అప్పుడు రెండవ దొంగ ఎదురు వచ్చి, అయ్యా స్వామి, కుక్కను తాడుతో కట్టి తీసుకెళ్తున్నారేంటి? మీరు కుక్కను పెంచుకుంటారా అని ప్రశ్నిస్తాడు. అది విన్న ఆ వ్యక్తి కోపం వచ్చి, నా సంగతి నీకెందుకు, నీ దారిని నువ్వు వెళ్ళు, నీ పని చూసుకో అని మరికొంత దూరం ముందుకు వెళ్తాడు. అప్పుడు దారిలో మూడవ దొంగ పెద్ద మనిషి వేషంలో ఎదురై, స్వామి, మీరు ఇంత పెద్దవారు, ఈ కుక్కను తీసుకొని వెళ్తున్నారెందుకు? ఈ కుక్కతో మీకు ఏమైనా అవసరం ఉందా? దీన్ని చూస్తే మీ పరువేమైతుంది? ఒకసారి ఆలోచించండి అని ఈ వ్యక్తిలో సందేహాన్ని కలిగిస్తాడు. ఆ మాటలు విన్న వ్యక్తికి సందేహం మొదలైంది. ఒకరో ఇద్దరో తెలుసో తెలియకో అన్నారనుకుంటే ఈ పెద్ద మనిషి కూడా దీన్ని కుక్క అంటున్నాడేంటి? ఒకవేళ సంతలో నన్ను మోసం చేసి నల్ల మేక అని చెప్పి ఈ నల్ల కుక్కను నాకు అంటకట్టలేదు కదా అని ఆలోచిస్తూ ఇంకొంత ముందుకు వెళ్తాడు ఆ వ్యక్తి.
అప్పుడు దారిలో నాలుగవ దొంగ ఎదురుపడి, స్వామి, మీరు ఈ నల్ల కుక్కను తీసుకొని ఎందుకు వెళ్తున్నారు? దీన్ని మీరు ఏం చేద్దామని తీసుకువెళ్తున్నారు? ఈ విధంగా మీరు నల్ల కుక్కతో గ్రామంలోకి వెళ్తే అందరూ మిమ్మల్ని ఎగతాళి చేస్తారేమో, ఒకసారి ఆలోచించండి అని ఎంతో నమ్మశక్యంగా ఆ వ్యక్తితో చెప్తాడు నాలుగవ దొంగ. అయ్యో, ఒకరికి నలుగురు ఈ మేకను చూసి కుక్క అంటున్నారంటే ఇది నిజంగా కుక్కే అయి ఉంటుంది, నన్ను ఆ సంతలో వ్యక్తి మోసం చేశాడు అని బాధపడి ఆ వ్యక్తి అక్కడే ఆ మేకను కుక్క అని అనుకొని వదిలేసి వెళ్తాడు. ఆ దొంగల మాటల గారడీకి ఈ వ్యక్తి మోసపోతాడు. ఒకరికి నలుగురు ఆ మేకను కుక్క కుక్క అని చెప్పేసరికి ఈ వ్యక్తి దృష్టి కూడా మారిపోయి అతనికి అది కుక్కలా కనపడుతుంది. అది నిజానికి మేకే అయినా అతను దాన్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు. అందువలన చెప్పుడు మాటలు వినేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఎంతోమంది ఈ విధంగా మోసం చేసేవాళ్ళు ఉంటారు. నత్త వీపు మీద బరువును మోసుకొని వెళ్తూ ఉంటుంది. అందువలన అది చాలా నెమ్మదిగా నడుస్తుంది. ఆ పోలికతోటి నెమ్మదిగా పనులు జరుగుతూ ఉంటే నత్త నడక అనే జాతీయాన్ని ఉపయోగిస్తాము.
Please like, share, subscribe to Saradhaga Kasepu.